సత్య, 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 త్వరగా రావే, బస్సు వెళ్ళిపోతే ఆ జీప్లో ఇరుక్కొని వెళ్ళాలి. దారిలో మా బేబీకి ఫోన్ కూడా చేయాలి.
ఒక్క నిమిషం,
అబ్బా,
పద. దారిలో కన్నయ్య దగ్గర దీపం పెట్టేసి వెళ్దాం.
వచ్చాకెట్టుకోవచ్చు కదే, బస్సు వెళ్ళిపోద్ది.
ఏం వెళ్ళదులే, నడు త్వరగా.
రాత్రి ఫోన్ చేయలేదే?
రాత్రి మాట్లాడడానికి నా కాడ ఫోన్ ఉంటుందా ఏటి? అంత ఇదిగా ఉంటే నువ్వే ఫోన్ కొనివు మరి.
కొనిస్తానులే బేబీ.
బేబీ, నేను కోటకొచ్చేస్తున్నాను షాపింగ్కి.
లైనింగ్ క్లాత్ కోసం పక్కూరు వెళ్తున్నాను. నేను వచ్చే వరకు బుజ్జి జాగ్రత్త.
కోవా కంటే జిలేబీ బాగుంటుంది, నాకు అదే ఇష్టం.
రెండు తెస్తాలే బేబీ.
ఇప్పుడు వెళ్ళిపోదా బస్సు? పెళ్లి నడక నడుస్తున్నావు,
బేబీ, నేను తర్వాత చేస్తాను.
రావే.
నీకొకడుంటే తెలుస్తుందే మధ్యలో కట్ చేయడం ఎంత కష్టమో.
ఇదిగో అబ్బాయి, అబ్బాయి నిన్నే. ఇక్కడికి కొత్తగా అద్దెకొచ్చాం అబ్బాయి. కొంచెం మా వాడిని కూడా నీ ఆటోలో తీసుకెళ్ళు. కావాలంటే అందరూ ఇచ్చేదానికంటే కొంచెం ఎక్కువే ఇత్తాలే.
కుదరదండి, ఇప్పటికే ఫుల్ అయిపోయారు.
అరే ఇంతమందిని ఎక్కించుకున్నావు, ఈడొక్కడు మాత్రం ఎక్కువయ్యాడా?
ఎక్కువేనండి. ఇక్కడ ఆడాడు అనుకోండి, ఈ కారు బైకో పక్క నుంచి వెళ్తే ఈడేళ్ళు అది ఎక్కేస్తాడు.
హ్మ్.
కాస్తైనా ఆశ లేకపోతే ఎలా బతుకుతావయ్యా?
ఆశ ఎక్కువైతే ఆటో పల్టి కొట్టేస్తుందండి.
ఆటో వాళ్ళందరినీ ఇలాగుంటే పేరెంట్స్కి ఏ టెన్షన్ ఉండదు మురళి.
ఏ జరుగు జరుగు, లోపలి కూర్చో.
ఆ టాటా.
నేను హోంవర్క్ చేసావా? చేశాను. నేను కూడా చేశాను. ఆ చేశాను.
హలో,
ఇదిగో మురళి, హాస్పిటల్కి వెళ్ళాలి, పదింటికల్లా రమ్మన్నాను, గుర్తుంది కదా?
అబ్బా రిమైండర్ పెట్టుకున్నానండి, మీ ఇంటికి వచ్చేస్తున్నాను. పెట్టేయండి ఫోన్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ ఆర్జే మస్తీ మేఘన. ఈరోజు మన టాపిక్ లవ్. అబ్బా, ఎంత బోరింగ్ టాపిక్ కదా. ఏంటండి అంత మాట అన్నారు? అన్నారు కదా, వినిపించిందిలేండి. అయినా లవ్ ఎవరికి బోర్ కొడుతుంది? ఎందుకు బోర్ కొడుతుంది చెప్పండి? ఈ సృష్టిలో పంచభూతాల్లా లవ్ కూడా కాన్స్టెంట్.
కుక్కుర్తిగాడు బస్సులో పట్టాల్సిన మందిని జీప్లో కూరేశాడు చూడు, చెప్పు కూడా తెగిపోయింది.
సరే, కన్నయ్య దగ్గరికి వెళ్ళి బుజ్జిని తెచ్చుకోవాలి, త్వరగా పదా.
నీ చాదస్తమేంటే బాబు, ఊరు దాటినప్పుడల్లా ఆ బొమ్మని తీసుకెళ్ళి కన్నయ్య దగ్గర పెడతావు.
ఎన్నిసార్లు చెప్పాలి బుజ్జి అక్కడుంటే నాతో కన్నయ్య ఉన్నట్టేనని. వెళ్దామా?
సత్య, మన అనసూయక కాకినాడ సంబంధం కుదిరిపోయిందంటే.
అవునా? ఎంత లక్కీ కదా.
అదేదో కెనడా సంబంధం అన్నట్టు లక్కీ అంటావంట బాబు.
మరి కాదా? కాకినాడలో బీచ్ ఉందిగా.
అయితే
ఎప్పుడు కావాలంటే అప్పుడు సముద్రం చూడొచ్చంటే అంతకంటే ఏం కావాలి? ఇదిగో నీకే.
నేను ఊళ్ళో దిగ్గాని సచ్చినోడికి సైరన్ ముగిస్తుందో ఏటో. ఆ బేబీ
త్వరగా పదవే బాబు, మా బాబు ఇంటికి వచ్చే టైం అయింది.
బేబీ, నేను మా వదిన ఫోన్ నుంచి తర్వాత ఫోన్ చేస్తాను, సరేనా? నీకు కూడా ఒకడుంటే తెలుస్తుంది. ఈడేమో ఫోన్ ఎట్టడు, మా బాబేమో ఫోన్ కొనడు. మీ అయ్యే నయం, అరుస్తా అరుస్తాడు కానీ ఫోన్ అయినా కొనిచ్చాడు.
ఏంటి దీని ఫోన్ అంటారా? ఇది అట్టుకొని సిటీలో తిరిగితే గ్రహాంతరవాసులు అనుకుంటారు తెలుసా?
పోవే, నాకు అది లేదు కదా. అదిగో మీ ముద్దపప్పు, పొద్దున్నే పౌడర్ వేసుకుని వచ్చేసినట్టున్నాడు. పాపము లుక్కటయ్యవే, పడుంటాడు అలాగా.
నోరు మూసుకున్నాడు.
సత్యం చూడగానే గొంతు అడార్పిస్తామట్లట్టేస్తున్నారా.
వీటి నుంచి ఎలాగైతే అవ్వదు కానీ బేగాల బాబులో ఇలా పెట్టండి, అదే బెటర్.
అలా బాబు నా మాట వింటాడంటావా?
ఆ అమ్మాయిలు పేస్ చూసి తెలిచేస్తారండి, కానీ వాళ్ళు బాబులే జేబులు చూస్తే కానీ ఓకేసారు. మీకు ఆ రూటే కరెక్ట్.
అంతేనంటావా?
నేను చెప్తాను కదండి, అంతేనండి బాబు.
మా బేబీ ఫోన్ చేస్తే చెప్పవే.
సరే సరే.
ఎక్కడికెళ్ళవే?
లైనింగ్ క్లాత్ కోసం అరకెళ్ళేసి వచ్చాను.
బస్సు వచ్చి చాలాసేపు అయిందిగా.
ఈ అన్నీ కొనుక్కొచ్చేసరికి బస్సు వెళ్ళిపోయింది, జీప్లో వచ్చాను. పైగా ఈ వర్షం ఒకటి.
ఈడొచ్చిందని ఇంట్లో పడుండు, ఎవడి కంట్లోనే పడకు.
మరి లైన్ కట్టేసి ఉన్నారు అక్కడ, నేను ఎప్పుడు రోడ్డు మీదకి వస్తానా అని.
వినిపించలేనట్టుంది, పిలవమంటావా?
ఎనిమిదో క్లాస్లో నేను నీలాగే ఎగిరిగిరి పడ్డాను. నాలా ఏడ్చే రోజు నీకు దూరంలో లేదు. మ్యాచ్ అయిందా?
ఇది కలర్ వేరుగా ఉంది.
ఈసారి నుంచి నువ్వే వెళ్ళి తెచ్చుకో.
ఏంటో బిల్లు.
రే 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 ఆపరా, నువ్వు ముందు ముక్కేయ్.
ఛ, చేతి నిండా రాణిలు ఉన్నాయి కానీ లైఫ్లోనే ఒక్క రాణి లేకుండా పోయింది మాయ.
ఒరే, అనుభవంతో చెప్తున్నా నేను, పక్కన లేనంతసేపు రాని ఎప్పుడు వచ్చుద్దో అని ఉంటది. వచ్చిన తర్వాత దీని అమ్మాయి ఇది ఎప్పుడు వెళ్ళిపోద్దా అని ఉంటది.
ఇదిగో మాయ, మరి నాకు అనుభవం కావాలి కదేటి ఇంకోటికి చెప్పడానికి.
ఒరే గొడ్ల గోబా, ఎందుకు అంత పెద్దగా అవుతున్నావు?
ఆడికి రాణి కావాలంట.
నాకు సెలికెత్తాను. ఓకే
రారా మురళి, ఓ పూలేద్దాం.
లేదన్నా, బేరం ఉంది.
ఒరే, ఒక పూలు కానీ గెలిచినావు అనుకో, నాలుగు రోజులు ఆటో తోలకలే తెలిసినా.
అలా వచ్చింది అలాగే పోతుందన్నా, ఓపిక ఉంది కదా, కష్టపడతాను.
నువ్వు మంచోళ్ళతో డిస్కషన్లు ఎట్టకరా, మనల్ని చెడగొడతారు. నువ్వు పోసుకో.
ఏటో అంత ఖాళీది.
అయిపోయిందా? వచ్చేస్తున్నాను. సరేనా, వెళ్ళొస్తాను.
కానీ మాటగా మాటరా, ఈ మురళీగాడు మన ఊరు వచ్చింది మొన్న ఈ మధ్య అయినా అందరికీ తల్లో నాలుగైపోయాడు.
అవునవును.
కుర్రాడంటే అలా ఉండాలి. మీరు ఉన్నారు, పేరు చెప్తే పైసా రాలదు. నవ్వకు, ఆ మీరులో నువ్వు కూడా ఉన్నావు. అరే ఇంకో ఆపట్రా.
ఏటా దూకుడు?
సత్య కోసం మాయా.
ఏంటే చేతిలో?
Camera phone.
అదే ఎందుకనే?
ఫోటోలు దిగి ఫేస్బుక్ లో పెడతారని.
క్లాస్ పుస్తకాలు ఎలగబెట్టలేరు కానీ మీకు పేజ్ పుస్తకాలు అవసరమా? ఆ ఫోన్ ఇటు ఇచ్చే.
ఏంటి మరి నీ చాదస్తం కాకపోతేను?
ఇరవై ఒకటో శతాబ్దంలో ప్రపంచం సంకనా పోద్దని బెమ్మంగారు చెప్పారు. ఈయన ఉంటావుగా.
ఇప్పుడు ఏం అవ్వలేదు కదా.
ఆల్రెడీ నాకేసిందే, ఇదిగో దీనివల్ల.
సత్య, సత్య, మా వదిన్నడి కెమెరా ఫోన్ అట్టుకొచ్చానే.
ఏది?
ఎక్కడా? గుమ్మంకాడ మీ బాబు లాగేసుకున్నాడు.
సర్లే, ఒక్క నిమిషం. ఇచ్చుడు.
ఏంటి ఇది?
ఏడు వేలంట. ఇంకో ఐదు వేలు దాస్తే ఫోన్ కొనేసుకోవచ్చు.
అప్పుడు నీ ఫోన్ నాకు ఇస్తావా?
చూద్దాంలే.
సర్లే కానీ మీ బాబుని అడిగి నా ఫోన్ ఇప్పించవే, మా వదిన గోలెట్టొస్తుంది.
ఏంటి బ్రదర్, నా వాయిస్ బాగుందా? కొత్త విషయం అయినా చెప్పు బాస్. ఇప్పటికీ చెప్పిన వాళ్ళల్లో
అరే మురళి, ఎప్పుడు ఈ ఎఫ్ఎం గోలేంట్రా బాబు. ఇంతకీ పెళ్లి గట్ట అయిందా?
లేదన్నా.
నన్ను చూడమంటావు ఏంటి? కళ్ళు చెదిరిపోయే గుంటలు ఉంటారు మా సందులో.
అమ్మాయి అంటే కన్ను ముక్కు కాదన్నా, గొంతు. మాటింటే మనిషిని చూడాలనిపించాలి, మాట్లాడుతుంటే పాటింటున్నట్టుండాలి.
నీ పద్ధతులే కాదు, నీ ఆలోచనలు కూడా చిత్రంగా ఉన్నారు బాబు.
అమ్మా, అమ్మా, నా ఫోన్ ఎక్కడుందో చూసావా?
నాకేం తెలుసు ఎక్కడ పెట్టావు?
అబ్బా, అందరికి నా ఫోనే కావాలి. కాస్త మిషన్ ఆప్ ఎక్కడుందో చూడమ్మా, లేట్ అవుతుంది.
లేట్ అవుతుందా? ఎక్కడికి వెళ్తున్నావే?
గోకులాష్టమి కదా, కిట్టయ్యకి నైవేద్యం పెట్టొస్తా.
గుడ్లేని దేవుడికి పూజలు నైవేద్యాలు ఏంటో, విగ్రహమే కదా, తీసుకొచ్చి ఇంట్లో పెట్టేచ్చు కదా.
గుడికి బడికి మనమే వెళ్ళాలి, ఇంటికి తెచ్చేసుకోకూడదు.
అబ్బో, చదువు అప్పలేదు కానీ ఈ సూతులకేం తక్కువ లేదు.
ఇదిగో ఇక్కడే పెట్టుకుని ఎక్కడెక్కడ వెతుకుతావేంటి?
ఇక్కడెవరు పెట్టారు? ఆ దెయ్యం పెట్టుంటది.
సత్య, ఆ ఉమా ఆ జాకెట్ ఇవ్వలేదే, ఒకసారి ఫోన్ చేసి కొలతలు అడగవా?
అన్నిటికీ నేనేనా?
ఆ ఉమక్క, ముప్పై నాలుగు ముప్పై ఆరు ముప్పై కొలతలు కరెక్టేనా, ఏమన్నా మారాయా?
హలో, ఎవరండి? కొలతలేంటి?
ఉమక్క లేదా?
ఆవిడెవరండి? నా పేరు?
ఏడు మూడు ఆరు. ఓ ఆరు మూడు నొక్కానా? సరిగ్గా చూసి చావచ్చుగా, యథా కంగారు. ఆ ఉమక్క,
బేగా నడవ్వే.
ఎందుకే తొందర? కన్నయ్య ఎటో వెళ్ళాడులే.
కన్నయ్య ఎల్లడు, కానీ మీ అన్నయ్య కాలు తొక్కేసుకుంటాడు.
అన్నయ్య ఎవడే?
అది అది
ఏంటి మెలకలు తిరుగుతున్నావు?
ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పుకో చూద్దాం.
గుడికే కదా?
కాదే, నేను మా బేబీని కలుద్దామని వచ్చా.
అంటే నేను ఇప్పుడు ఒకదాన్నే వెళ్ళాలా?
దీని బదులు శుభ్రంగా ఇంటి దగ్గర నుంచి వచ్చినట్టు మొగ్గ కొడుకుని రావచ్చు కదరండి.
ఓరి అబ్బా, కడుక్కున్నాను రా. పాప దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మాత్రం కేరింగ్ ఉంటారు తమ్ముడు. ఒరే తమ్ముడు, నువ్వు అమ్మాయి గారి దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేసి రాపో.
అలాగే అన్నయ్య.
అసలు ఈడెక్కడ దొరికాడే నీకు?
అబ్బా దిష్టి పెట్టకే.
ఈ అందం కోసం నువ్వు ఇంతలా తయారై రావాలా?
పోవే, నాకు ఈడైనా ఉన్నాడు, నీకెవడు లేడు కదా. బేబీ.
ఎవరు మీ ఫ్రెండా? పేరేటి?
సొంగ దుడుచుకో, చెల్లవుద్ది.